Hi friends, welcome to our channel. ఇక బాలు అయితే ఏంటి మీనా చేసిందని పీకల దాకా తింటే అరక్కోకుండా ఇలానే ఉంటుంది. అందరికీ చేసిన బిర్యానీనే నీకు కూడా పెట్టింది. కానీ ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అనాలి అంటూ రెడీగా ఉంటావు కదా. అయినా మీనా మా అమ్మకెందుకు మీనా మళ్ళీ జీరా వాటరు అది ఇది అని చెప్పేసి ఇస్తున్నావు అని అనగానే, ఏవండి అత్తయ్య సంగతి నాకు తెలుసండి, కొద్దిగా బిర్యానీ తిన్నా కూడా ఆవిడకి గ్యాస్ లానే అనిపిస్తుంది, నాకు తెలిసిందే కదా, ముందు ఈ నీళ్లు తాగండి అత్తయ్య అని చెప్పేసి మీనా అయితే మళ్ళీ వాళ్ళ అత్తయ్యకి జీరా మరిగించిన వాటర్ అయితే ఇస్తుంది. ఇక వెంటనే ఆ వాటర్ తాగిన తర్వాత అప్పుడు కోలుకుంటుంది. ఇక వెంటనే మీనా రాత్రికి ఏం చేస్తావు, మళ్ళీ బిర్యానీనే చేస్తావా అని చెప్పేసి ప్రభావతి వైపు చూస్తూ బాలు అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా మనోజ్ అయితే షాప్ అంతా క్లోజ్ చేసుకుని ఇక ఇంటికైతే బయలుదేరుతూ ఉంటాడు. ఆ టైంలో మరో లెటర్ అయితే చేతిలో పడుతుంది. ఆ వ్యక్తి మళ్ళీ మాయమైపోతాడు. ఇదేంటిది, ఉదయమేమో ఒక లెటర్ వచ్చింది, ఇప్పుడేమో ఇంకో లెటర్ వచ్చింది, అసలు ఎవరు ఏదో చెప్పాలనుకుంటున్నారు, అదేదో చెప్పేవచ్చు కదా అని చెప్పేసి ఇక మనోజ్ అయితే అనుకుంటూ ఇక ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళినప్పటి నుంచి మనోజ్కి నిద్ర పట్టదు. అది కూడా రోహిణి గురించి. డైరెక్ట్గా రోహిణికే చెప్తే ఏమనుకుంటుందా అని చెప్పేసి ఇక దీనికి పరిష్కారం అమ్మ మాత్రమే చెప్తుంది, అమ్మే కరెక్ట్ అని చెప్పేసి నిద్రపోతున్న ప్రభావతికి అమ్మా అమ్మా ఒక్క చిన్న సమస్య అమ్మా, అలా పైకి రా అమ్మా అని చెప్పేసి బాలు అయితే ప్రభావతిని, మనోజ్ అయితే ప్రభావతిని పైకైతే తీసుకుని వెళ్తాడు. ఒరే మళ్ళీ ఏం చేసి చచ్చావురా, ఏం చేద్దామనుకుంటున్నావురా, చేతిలో ఆ లెటర్ ఏంట్రా అని అడగానే, ఈ లెటర్లు ఒకటి కాదమ్మా, ఇంతవరకేమో నువ్వు ఎవరిని నమ్మటానికి వీల్లేదు, నీ పక్కన ఉన్న వాళ్ళే నిన్ను మోసం చేస్తున్నారు అని అనుకున్నారు, లైట్ తీసుకున్నాను. కానీ ఈరోజు ఉదయం ఏం లెటర్ వచ్చిందో నువ్వే చూడమ్మా, ఇది ఇప్పుడు రాత్రి ఇంటికి వస్తున్నప్పుడు వచ్చిన లెటర్ అని చెప్పేసి ప్రభావతి చేతిలో పెట్టంగానే, నీ పెద్ద కోడలు రోహిణి యొక్క పూర్తి గతమంతా నాకు తెలుసు, నీ పెద్ద కోడలు రోహిణి నిన్ను ఎంతలా ముంచుతుందో తెలుసా అని చెప్పేసిన ఒక లెటర్ అయితే వస్తుంది. ఏంట్రా రోహిణికి గతం ఉండడం ఏంట్రా, నాకేం అర్థం కావటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా నిద్రలో పక్కనే మనోజ్ అయితే కనిపించడు. అదేంటి పడుకున్న మనోజ్ అనుకున్నానే, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి రోహిణి అంతా చూస్తుంది. ఒకవేళ నిద్ర పట్టక పైకేమైనా వెళ్ళాడా అని చెప్పేసి రోహిణి పైకి వచ్చేసరికి, అత్తయ్య మీరు కూడా ఇక్కడే ఉన్నారా, మనోజ్ ఏమైంది ఈ టైంలో ఇక్కడున్నారు అని చెప్పేసి అనగానే, అది ఈ లెటర్ చూడు అని అనగానే రోహిణి లెటర్ని చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏమనుకుంటున్నావు మనోజ్, ఇలాంటి లెటర్లు వచ్చినప్పుడు అక్కడే చించి పడేయాలి, అయినా నాకు అక్కడ చెప్పకోకుండా ఇంటికి వచ్చాక ఇప్పుడు చెప్తున్నావేంటి అని అనగానే, వాడు ఎవడో పట్టుకొని వాడిని షాపులో కూర్చోపెట్టి నీకు ఫోన్ చేసే అంత టైం ఇవ్వట్లేదు రోహిణి, వాడు పెద్ద దొంగ అనుకుంటా, ఈ మధ్య రౌడీగాడంట, జైల్లో నుంచి కూడా రిలీజ్ అయ్యాడంట అని చెప్పేసి అనగానే, అంటే ఒక్కసారిగా అయితే వాడెవడో కాదు, ఇక దినేషి అయ్యుంటాడు అని చెప్పేసేసి రోహిణి మనసులో ఒకటే భయపడిపోతూ ఉంటుంది. అవునమ్మా, ఏంటమ్మా ఇదంతా కూడా అని అనగానే, అయ్యో అత్తయ్య, మీకు విషయం తెలుసా, మన బిజినెస్ బాగా గ్రోత్కి వెళ్ళింది అనుకో, బిజినెస్ ఇక దివాలా తీయాలి అని, బిజినెస్ సరిగ్గా సాగకూడదు అని ఆ చుట్టుపక్కన ఉన్న వాళ్ళే కావాలని చెప్పేసేసి ఇలాంటివి పుట్టిస్తూ మన మైండ్ని డైవర్ట్ చేసి బిజినెస్ని లాస్ వచ్చేటట్టు చేస్తారు అత్తయ్య. ఇవన్నీ ఎవరో బిజినెస్ వాళ్ళే చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నట్టున్నారు అని చెప్పేసి, అయినా మనోజ్ ఇలాంటివి వచ్చినప్పుడు అక్కడే చించి ముక్కలు చేసి పడేయాలి, అయినా నాకు ఒక్క మొక్క చెప్తే నేనే వాళ్ళకు సమాధానం చెప్పేదాన్ని అని చెప్పేసి అనగానే, అబ్బా ఈ మాత్రం దానికా నా నిద్ర చెడగొట్టావు. నిజమే, రోహిణి చెప్పింది కూడా నిజమే. నా కొడుకు డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు, బాగా బిజినెస్ చేస్తున్నాడు. ఈ మధ్య వాడికి దిష్టి తగిలింది, వాడిని దించాలని ఎవరు ఇదంతా ప్లాన్ చేసుంటారు. నిజమేనమ్మా రోహిణి, నువ్వు బాగా ఆలోచించావు, చదువుకున్న దానివి కదా, నీ బుర్ర బాగా పనిచేసింది, నా బుర్రకే ఏమీ వెలగలేదు ఇప్పటిదాకా. సరేరా ఇక వెళ్ళి నిద్రపోదాం పదండిరా అని చెప్పేసి ఇక వీళ్ళంతా వెళ్ళి నిద్రపోతారు. నిద్రపోతున్న రోహిణికి ఒక్కసారిగా దినేషే గుర్తుకు వస్తూ ఉంటాడు. వాణ్ణి జైలుకు పంపించాను, అయినా కూడా నా మీద వాడికి ఇంకా కక్ష తీరలేదన్నమాట అని చెప్పేసేసి ఇక మన రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక వెంటనే రోహిణి వచ్చేసేసి ఇవాళ అమ్మ వాళ్ళ ఇంటిని ఇక్కడికి షిఫ్ట్ చేసేయాలి, అంతేకాదు చింటూని స్కూల్ కూడా మార్చేయాలి అని చెప్పేసేసి, హలో హలో, ఆ మేడం, అదేంటి మేడం అంత ఎర్లీగానా, మరి నిన్న నాకు ఒక మాట కూడా చెప్పలేదు మేడం. సరే మేడం, మీరు మాకు ఎప్పటి నుంచో కస్టమర్స్, అలాగే మేడం ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పేసేసి రోహిణి కావాలని విద్యతో మాట్లాడుతూ ఆ రకంగా పర్ఫార్మెన్స్ అయితే ఇస్తూ ఉంటుంది. ఎవరమ్మా రోహిణి ఇంత ఉదయాన్నే అని అనగానే, కస్టమర్ అత్తయ్య, తనకి ఈరోజు సడన్గా ఒక ఫంక్షన్ వచ్చిందంట, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ మేకప్ చేయాలి అంట. ఎప్పుడూ త్వరగా చెప్పేదాన్ని లేటుగా చెప్పానని ఏమీ అనుకోవద్దమ్మా, ఇంకా కావాల్సి వస్తే ఎక్స్ట్రా మనీ కూడా ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు చాలా రిచ్ అత్తయ్య, అలాంటి కస్టమర్స్ని అస్సలు వదులుకోకూడదు, అందుకోసమే కమిట్ అయ్యి వస్తాను అని చెప్పాను అని చెప్పి అనగానే, సరేనమ్మా సరే అయితే వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి ప్రభావతి కూడా పంపించేస్తుంది. డబ్బులు వస్తాయంటే చాలు ఎంత బాగా పంపించేస్తుందో మా అత్త అని చెప్పేసి ఇక వెంటనే రోహిణి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, ఒసే రోహిణి, ఇప్పుడు నువ్వు చింటూని స్కూల్ మార్చాలి అంటున్నావు, ఇక ఆంటీనేమో ఇక్కడ హౌస్లో పెట్టాలి అంటున్నావు, ఇక్కడ రెంట్లు అంటే ఎంత మామూలుగా ఉంటాయో నీకు తెలిసిందే కదా, మళ్ళీ ఇక్కడ 6 నెలలు అడ్వాన్సులు కూడా ఇవ్వాల్సి వస్తుంది, నువ్వు ఇదంతా ఆలోచిస్తే చేస్తున్నావా అని అనగానే, ఆలోచించే చేస్తున్నానే, అక్కడ గనక ఉంటే బాలు మీనా వాళ్ళు ప్రతిరోజు వెళ్తారు, మా అమ్మ నాకు తెలియకోకుండా దత్తత ఇచ్చేసినా ఇచ్చేస్తుంది, అందుకోసమే ఇదంతా చేస్తున్నాను అని అనగానే, అవును ఇక్కడ ఇంత డబ్బు మరి నీకు ఎక్కడి నుంచి వస్తుంది? డబ్బు మేనేజ్ చేయగలవా అని అనగానే, ఏం చేస్తానే, ఇక నా భర్త ఫ్రెండ్ ఉంది కదా కల్పన, అది ఇచ్చిన డబ్బులు కొన్ని ఎప్పటికైనా మిగులుతాయని చెప్పేసేసి అకౌంట్లో ఇక మనోజ్కి తెలిసినట్టుగానే దాచాను కదా, వాటినే వాడక తప్పదే అని అనగానే, మరి మనోజ్ ఎప్పుడైనా ఆ డబ్బులు అడిగితే అప్పుడు ఏంటే నీ పరిస్థితి అని అనగానే, దేవుడి దయ వల్ల మనోజ్ ఆ డబ్బులు అడగడలేవే, ఎందుకంటే ఈ మధ్య మనోజ్ బిజినెస్ బాగానే రన్ అవుతుంది, ఆ నమ్మకంతోనే నేను ఈ స్టెప్ తీసుకున్నాను. సరే అయితే ఇక్కడ హౌస్ ఓనర్తో మాట్లాడాను, ఆ ఇల్లంతా రెడీగా ఉంచమని చెప్పేసి నేను అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చేస్తాను అని అనగానే, సరే సరే రోహిణి, సరే అయితే నేను ఆల్రెడీ హౌస్ ఓనర్తో మాట్లాడే పెట్టాను, ఇల్లంతా క్లీన్ చేసి రెడీగా పెట్టారు అని అనగానే, సరే విద్య నువ్వు పార్లర్కి వెళ్ళు అని చెప్పేసి రోహిణి అయితే ఇక ఇంటికైతే వెళ్తుంది. ఇక వెంటనే ఇంటికి వెళ్ళటంతో చింటూ అని అనగానే, అమ్మా ఈ రోజు నువ్వు నన్ను స్కూల్కి వెళ్ళొద్దని చెప్పావు కదా, అందుకనే నీ గురించే వెళ్ళకోకుండా వెయిట్ చేస్తున్నానమ్మా అని అనగానే, అమ్మా నర్స్ రాణి వచ్చిందా, ట్యాబ్లెట్లు అవి వేసుకున్నావా అని అనగానే, వేసుకున్నానమ్మా. అవును చింటూగాడిని స్కూల్కి వెళ్ళొద్దు అన్నావంట, ఎందుకోసం అని అనగానే, ఎందుకంటే సిటీలో ఇంతకన్నా మంచి స్కూల్ చూశాను కాబట్టి అని అనగానే, సిటీలోనా, మరి ప్రతిరోజు వాడిని తీసుకుని రావటం ఇదంతా చాలా కష్టం అవుతుంది కదా అని అనగానే, నువ్వు కూడా ఇక్కడ ఉండటం లేదమ్మా, మనం ఈ ఇంటిని ఖాళీ చేసేస్తున్నాం, నిన్ను కూడా అక్కడికే తీసుకొని వెళ్ళిపోతాను అని అనగానే, అమ్మ కళ్యాణి ఏం మాట్లాడుతున్నావే, సిటీలో అంటే నా వల్ల కాదే, ఇక్కడంటే అంతా కూడా చుట్టుపక్కనున్న వాళ్ళు అలవాటు పడిపోయారు, కళ్ళు తిరిగి పడిపోయినా ఒక పూట నీరసంగా ఉన్నా ఏమైంది అని పలకరించిన వాళ్ళు ఉన్నారు. మొన్నటికి మొన్న కుప్ప కూలిపోతే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన వాళ్ళు కూడా మన పక్కింటి వాళ్ళే. ఇక సిటీలో అంటే ఎవరి లైఫ్ వాళ్ళది. ఇక నిజం చెప్పాలి అంటే నాకు ఏదైనా అయిపోయి ఆ ఇంట్లో నేను ఏదేమైపోయినా కూడా అక్కడ సమాచారం అందాలి అన్నా నీకు ఒక 3-4 రోజులు పట్టేస్తుందేమో అని అనగానే, ఏంటమ్మా ఆ మాటలు, అలా ఏమీ జరగదు, నా కొడుకు నువ్వు ప్రతిరోజు నా దగ్గరే ఉంటావు, అక్కడైతే ఇక్కడలాగా చింటూని చూడటానికి వారానికో నెలకో రావాల్సిన అవసరం లేదు, ప్రతిరోజు ఏదో ఒక టైంలో చింటూని చూసుకోవచ్చు, అందుకోసమే చెప్తున్నాను. అంతలోనూ బాలు మీనా గొడవ కూడా ఉండదు అని అనగానే, అక్కడైతే బాలు మీనా వాళ్ళు కనబడరని గ్యారెంటీ ఏముందమ్మా కళ్యాణి అని అనగానే, అవన్నీ నేను చూసుకుంటాను కదా, అయినా నిన్న ఇంటిలో నుంచి బయటకు నేను రానిస్తానా? చింటూకి వ్యాన్ వస్తుంది, చింటూని వ్యాన్లోంచి తీసుకుని వెళ్తారు, మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు, నీకు కావాల్సినవన్నీ కూడా నేను ఇంటికి పంపించేస్తాను, నువ్వు గుమ్మం దాటి బయటకు రావాల్సిన అవసరం ఏమీ లేదు, అర్థమవుతుందా?
అని చెప్పేసి ఇక వెంటనే వాటన్నిటినీ కూడా ప్యాక్ చేపించేసేసి ఒక లారీలో అయితే వేపించేస్తుంది. నాకు అర్థమైంది, ఇక్కడైనా ఈ వాతావరణం, ఈ ప్రకృతి గాలి పీల్చుకుంటూ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటూ ఉండేదాన్ని. ఇక రేపటి నుంచి జైలు లాంటి ఒక ఇంటిలో ఉండాల్సిన పరిస్థితి నా కూతురు నాకు ఏర్పరిచిందనమాట అని చెప్పేసేసి రోహిణి మాటలకు ఏమీ సమాధానం చెప్పలేక ఇష్టం లేకపోయినా కూడా అక్కడి నుంచి అయితే వాళ్ళైతే బయలుదేరిపోతారు. ఇక వెంటనే కొత్త ఇంటికి షిఫ్ట్ అయిపోతారు. ఇదే చింటూ ఇక్కడే ఉండాలి, రేపటి నుంచి నువ్వు స్కూలుకు కూడా వెళ్ళాలి, రేపు మార్నింగే వచ్చి నేను నిన్ను స్కూల్లో జాయిన్ చేపిస్తాను అని చెప్పేసేసి ఇక రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. సరేనమ్మా, నువ్వు ఇక్కడ ఉంటావు అంటే నువ్వు ప్రతిరోజు వస్తావు కదా, నాకు అందుకనే చాలా ఇష్టం, బాగా నచ్చింది అని చెప్పేసేసి ఇక అనుకుంటూ ఉండంగా నిజంగా నా తల్లిని నా కొడుకుని ప్రతిరోజు చూసుకునే అవకాశం దక్కుతుంది అని చెప్పేసేసి మన రోహిణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క ప్రభావతి అయితే అబ్బబ్బబ్బబ్బా అలసిపోయాననుకో అని అనగానే, ఏంటి ఆ ఆరుగురికి డ్యాన్స్ నేర్పించంగానే అని అనగానే, నృత్యం అంటే నీకేం తెలుసులే కామాక్షి అలా మాట్లాడతావు అని అనగానే, సర్లే వదినా ఇదిగో కాఫీ తీసుకో అని చెప్పేసి కాఫీ అయితే ఇస్తూ ఉంటుంది. ఏంటి కాఫీ తాగుతుంటుంటే ప్రపంచంలో సమస్యలన్నీ నీకే ఉన్నట్టుగా అంతలా ఆలోచిస్తున్నావు, ఏమైంది అని అనగానే, ఏమీ అవ్వలేదు అని చెప్పేసి అనగానే, నువ్వు ఏదో దాచిపెడుతున్నావని నాకు అర్థమైంది కానీ అదేంటో చెప్పు అని అనగానే, ఏమీ లేదు, ఇక మనోజ్ గాడికి ఈ మధ్య బిజినెస్ బాగా జరిగిపోతుంది. మనోజ్ గాడి బిజినెస్ బాగా జరగనివ్వకోకుండా ఎవరో నీ భార్యను నువ్వు నమ్మద్దు, నీ భార్యకు ఒక గతం ఉంది అని ఈ రకంగా లెటర్లు రాసి పెడుతున్నారు. ఇక రోహిణి తెలివైంది కాబట్టి పసిగట్టింది అని అనగానే, మరి నీ తెలివై ఏడ్చింది అని అనగానే, కామాక్షి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, పిచ్చి వదినా రోహిణి చెప్పింది నువ్వు నమ్మేశావు, కానీ నీకంటూ ఒక ఆలోచన అనేది ఉండాలి కదా అని అనగానే, అంటే ఏంటి కామాక్షి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, రోహిణి తల్లిదండ్రులు మనకి ఎవరో తెలీదు, రోహిణి వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు అని చెప్పేసి అంటుంది. కానీ ఏ రోజు చూసింది లేదు, పెట్టింది లేదు, ఇక్కడికి వచ్చింది లేదు. అదిగో పులి అంటే ఇదిగో పులి అన్నట్టుగా మాట్లాడుతూ వస్తుంది. ఏమో రోహిణికి గతం ఉందేమో, నిజంగానే ఎవరికి తెలుసు, ఆ రాసిన వాళ్ళు రోహిణి గురించి నిజంగానే తెలిసే రాశారేమో. అదేదో మీనా గురించో శృతి గురించో నీ గురించో నా గురించో రాయొచ్చు కదా వదినా, ఎందుకైనా మంచిది. అసలే మన మనోజ్ గాడు తిక్కలోడు, తెలివి తక్కువవాడు, అలాంటిది రోహిణి చాలా తెలివైంది, అందులోనూ కూడా ఫారిన్లో చదివింది అని చెప్పింది. అలాంటి వాళ్ళకే చాలా తెలివితేటలు ఉంటాయి. నువ్వేమో ఎవరిని ప్రేమించాలో ఎవరిని నెత్తి మీద పెట్టుకోవాలో తెలియక ఈ రకంగా అంటూ ఉంటావు అని అంటూ ఉండగా, కామాక్షి నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, ఆడెవడో రాసిన లెటర్లో పూర్తిగా అబద్ధం ఉందనేదే కాకుండా దానిలో నిజం ఎంత ఉందని ఆలోచించమని అంటున్నాను. రేపొద్దున ఏమైనా మళ్ళీ నీ ప్రియాతి ప్రియమైన మనోజ్ గారి జీవితమే మళ్ళీ తేడా అవుతుందని చెప్తున్నాను. ఆ లెటర్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవదినా, ఇక పొగ లేకుండా నిప్పనేది వస్తుందా? అందుకోసమే చెప్తున్నాను. అలా అని రోహిణిని అనుమానించొద్దు అని కూడా చెప్తున్నాను అని అనగానే, సర్లే కామాక్షి ఇదిగో కాఫీ కప్పు అని చెప్పేసి అనగానే, ఏంట్రా మనోజ్ ఉదయాన్నే అని చెప్పి అనగానే, అమ్మా నీకో విషయం తెలుసా, ఇదిగో ఇది చాలా మంచి లాకెట్ అనమాట. ఈ చైన్ని వేసుకుంటే బిజినెస్ చాలా బాగుంటుందని చెప్పేసి రోహిణినే తీసుకొని వచ్చిందమ్మా. ఈ రుద్రాక్షమాల ధరిస్తే చాలా మంచిదంట. ఇక ఈ రుద్రాక్షమాల సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటే విద్య దగ్గర ఉన్నానని చెప్పింది. విద్య ఏమో అప్పుడే నా షాప్కి వచ్చింది, కానీ దీని గురించి తేడానికి చాలా దూరం వెళ్ళిందంట అని ఉదయాన్నే షాప్కి వెళ్తున్నప్పుడు మనోజ్ చెప్పిన మాటని గుర్తు తెచ్చుకుంటుంది ప్రభావతి. అవును, ఎప్పుడు కూడా ఇలాంటి షర్ట్లను నమ్మద్దు, ఇలాంటి తాయెత్తులను నమ్మద్దు అన్న రోహిణి మనోజ్ గాడికి ఒక ఏకంగా ఒక రుద్రాక్షమాల తీసుకొచ్చి చేతిలో పెట్టింది అంటే ఇంకా ఆ టైంలో ఎక్కడికి వెళ్ళినట్టు విద్యా దగ్గర ఉన్నానని చెప్పి మళ్ళీ దొరికిపోయిన తర్వాత మాట మార్చేసింది. ఇదంతా చూస్తూ ఉంటుంటుంటే కామాక్షి చెప్పిందే కరెక్ట్ అని అనిపిస్తుంది. ఏమో చూద్దాం అని చెప్పేసి, సరే కామాక్షి ఇక నేను వస్తాను అని చెప్పేసి ప్రభావతి అయితే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్న ప్రభావతికి ఇక రోహిణి గురించి ఆలోచిస్తూ ఉండగా ఎదురుగా ఏం వస్తుందో కూడా పట్టించుకోకపోవటంతో ఎదురుగా ఒక కారు అయితే వస్తూ ఉంటుంది. అలా కారు వస్తూ ఉండగా ఒక వ్యక్తి ప్రభావతిని ఇక యాక్సిడెంట్ అవ్వకోకుండా పక్కకైతే లాగుతాడు. పక్కకు లాగటంతో ఏ అమ్మా చూసుకోవాలి కదా, ఎంత ప్రమాదం తప్పింది అని అనగానే ప్రభావతి అయితే ఒక్కసారిగా కాపాడిన వ్యక్తిని చూసి షాక్ అయిపోతుంది. అతను ఎవరో కాదు, మటన్ కొట్టు మాణిక్యం. ఒక్కసారిగా ప్రభావతి, నువ్వు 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 మా రోహిణి వాళ్ళ మలేషియా మావయ్యవు కదూ, నువ్వు ఫారిన్ కంట్రీలో ఉన్నావని చెప్పింది, మరి ఇదేంటి ఇక్కడున్నావు అని చెప్పేసి అనగానే, అంటే అది ఇంకా మీకు పాపాయి నిజం చెప్పలేదన్నమాట అని అనగానే, నిజమేంటి, నువ్వు నిజం చెప్పకపోతే నేను ఊరుకునేదే లేదు అని అనగానే, చూడమ్మా ఇక మీకు నిజం చెప్పేమని నేను ఎప్పుడో రోహిణి పాపాయికి చెప్పాను, కానీ మీ దగ్గర ఎందుకో భయపడుతున్నట్టు ఉంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ పాపాయి మీ దగ్గర ఏదీ చెప్పలేకపోతుంది. ఆ పాపాయి చెప్పవలసింది నేను చెప్తున్నానమ్మా. నేను రోహిణికి సొంత మేనమామని కాదు, నా పేరు మటన్ కొట్టు మాణిక్యం అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్కి గురి అవుతుంది. ఏంటి మటన్ కొట్టు మాణిక్యానివా అని అనగానే, అవును నా పేరు మటన్ కొట్టు మాణిక్యమే. తను ఒకరోజు ఇంట్లో వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను. మలేషియా మావయ్యలాగా నన్ను నటించమని చెప్తే నటించాను. ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత నాకు అర్థమైంది, పాపాయి మీకు అబద్ధాలు చెప్పి తన కాపురాన్ని నిలబెట్టుకుంటుంది అని చెప్పేసి. మరి ఎందుకు అబద్ధం చెప్తుందో నాకైతే తెలీదు. కానీ ఒక ఆడపిల్ల ఇంత ఇదిగా అబద్ధాలు ఆడుతుంది అంటే తన కాపురం నిలబెట్టుకోవటానికి మీరు ఎందుకనో తనని బాధ పెడుతున్నట్టున్నారు. ముఖ్యంగా మీ దగ్గర నమ్మించడం కోసమే నన్ను తీసుకొని వచ్చింది. నేను ఇంతకాలం నటించానమ్మా, ఎప్పటికైనా నిజం చెప్పేవలసిందే, కాపురంలో కలతలు వస్తాయి అని రోహిణి పాపాయికి కూడా చెప్పాను. మరి మీకు చెప్పింది అనుకున్నాను. ఈ విషయం నేను చెప్పానో లేకపోతే తన మీద కక్షతోనో తనని ఏమీ అనొద్దమ్మా. తను ఎందుకు ఇలా నటించాల్సి వచ్చింది, మీరు ఎక్కువగా డబ్బుకు ఆశపడుతున్నారని చెప్పేసి చెప్పింది. డబ్బుకు ఆశపడుకోకుండా మనిషిగా మంచిగా చూసుకుంటే ఇక మీ ఇంట్లో సమస్యలు ఉండవు. ఒక ఆడపిల్ల లేని మావయ్యని తీసుకుని వచ్చి ఉన్నట్టుగా నటించాల్సిన అవసరం కూడా ఉండదు. వస్తానమ్మా అని చెప్పేసి మటన్ కొట్టు మాణిక్యం అయితే వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ప్రభావతికైతే ఒకదాని తర్వాత ఒకటి జలకులు రావటంతో ఇంకా ఇంకా షాక్కి అయితే గురి అవుతుంది. ఇంతకాలం రోహిణి మంచిది అనుకున్నాను. రోహిణికి ఎవరో చెప్పారు ఒక గతం ఉంది అని. ఆ గతం ఏంటో తెలీదు. కానీ మలేషియాలో మాణిక్యం మళ్ళా మావయ్య వచ్చాడని చెప్పింది. ఇతను చూస్తే మటన్ కొట్టు మాణిక్యం ఇతన్ని అబద్ధాలు చెప్పి నటించమని చెప్పింది అంటే రోహిణి జీవితమే ఒక నటన. నేను ఇంతకాలం రోహిణిని చాలా గుడ్డిగా ఒకసారేమో ప్రెగ్నెంట్ వచ్చింది. ఆ తర్వాత మీనా చెప్పేంతవరకు ప్రెగ్నెంట్ గురించి నిజం చెప్పకోకుండా దాచిపెట్టింది. ఇప్పుడేమో ఎవరో ఏదో గతం ఉందని లెటర్ పంపించారు. ఇప్పుడు చూస్తే మలేషియా మావయ్య అనేదే పచ్చి అబద్ధము, పచ్చి నాటకము అని తేలింది. అంటే రోహిణి జీవితమే నాటకమా అని చెప్పేసి ప్రభావతి తనలో తానే ప్రశ్నలు వేసుకుంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళి రోహిణికి ఆ చెంప ఈ చెంప పగలకొట్టి నిజాన్ని బయట పెట్టేద్దాం అనుకునే లోపల ఒక్కసారిగా తన కొడుకు మనోజ్ అయితే గుర్తుకు వస్తాడు. వాడు ఆశలన్నీ కూడా నా కోడల మీదే పెట్టుకున్నాడు. వాడు ఎంతో సంతోషంతో ఇక కొత్తగా బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకున్నాడు. బిజినెస్లో చాలా బాగా ముందుకు వెళ్తున్నాడు. ఇదే టైంలో వాడి మనసు డిస్టర్బెన్స్ అయితే ఇక వాడిని మళ్ళీ నేను పైకి తీసుకుని రావాలి అంటే చాలా కాలం పట్టేస్తుంది. మనోజ్ గాడు బిజినెస్లో ఎదుగుతున్నాడు. ఇప్పుడు ఇంకేమైనా దాచిపెట్టిందా అన్నది ఆలోచించిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకుంటాను. కానీ ఒక్కసారి రోహిణి ఏదో నాటకాలు ఆడి ఏదో గతాన్ని దాచిపెట్టి మరీ ఇక్కడికి వచ్చింది.
రోహిణి ప్రవర్తన చూస్తుంటే ఆమె నిజం దాచిపెడుతోంది.
ఇక్కడికి వచ్చింది అన్న విషయం మాత్రం తెలియాలి. ఇక నాలో మరో ప్రభావతిని చూస్తుంది రోహిణి అయితే అని చెప్పేసేసి ఇంటికి వెళ్ళి రోహిణితో మంచిగా మాట్లాడుతూనే రోహిణిని ఇక ఏ రకంగా ముందుకు తీసుకొని వెళ్ళాలి, రోహిణి ఏం దాచిపెడుతుంది అనే విషయాన్ని కనిపెట్టాలి అని ప్రభావతి అయితే నాటకాన్ని స్టార్ట్ చేస్తుంది. మరోపక్క మన బాలు మీనా వాళ్ళు మళ్ళీ సుగుణమ్మ ఆరోగ్యం ఎలా ఉందా అని చెప్పేసేసి కనుక్కోవటానికైతే వెళ్తారు. వెళ్ళేసరికి ఇల్లు ఖాళీ చేసి ఉంటుంది. బాలు మీనా వాళ్ళు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళనందరినీ అడుగుతూ ఉంటారు. వాళ్ళు నిన్ననే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారమ్మా అని అనగానే, అంటే వాళ్ళ అమ్మాయి దుబాయ్ నుంచి వచ్చిందా అని అనగానే, వాళ్ళ అమ్మాయి దుబాయ్లో ఉండదు బాబు, ఇక్కడే ఎవరినో పెళ్లి చేసుకుంది, ఇక్కడే ఉంటుంది, హాస్పిటల్కి కూడా మేమే జాయిన్ చేశాం, ఆ తర్వాత వచ్చి తనే చూసుకొని వెళ్ళిపోయింది, తను లోకల్లోనే ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉంటుంది బాబు, కానీ ఎక్కడ ఉంటుందన్నది మాకు కూడా తెలియదు, బహుశా వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళకపోయినా తన ఇంటికి దగ్గరలో ఉండేటట్టు ఏదైనా ప్లాన్ చేసి తీసుకొని వెళ్ళిందేమో మరి, మాకైతే తెలీదు అని అనగానే, ఏవండి దుబాయ్లో ఉంది అని చెప్పవలసిన అవసరం ఏముంది సుగుణమ్మ గారికి అని అనగానే, అదే కదా మీనా, తన కూతురు గురించి చెప్పింది, తను ఎక్కడో దూరంగా ఉందని చెప్పింది, కానీ తను ఈ చుట్టుపక్కలే ఉంటుందన్న విషయం మనకి ఈ రోజే తెలిసింది. చుట్టుపక్కల ఉన్నప్పుడు కూడా ఇక కొడుకుని తల్లిని పట్టించుకున్నంత బిజీలో ఎందుకు ఉంది? అయినా సరే జున్నుగాడిని ఇక చింటూగాడిని మనం చూడకుండా ఉండలేకపోతున్నాం. ఏమో చింటూగాడిని మనం దత్తత తీసుకోవాలని రాసిపెట్టి ఉంటే వాడు ఎక్కడున్నా మనకి కనిపిస్తాడు మీనా, తప్పకుండా కనిపిస్తాడు అని అనగానే, అవునండి మీరు చెప్పింది కూడా కరెక్టేనండి, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక ఇద్దరు ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక తర్వాతి ప్రోమోలో వచ్చేసరికి మీనా ఎర్లీ మార్నింగే కొంతమందికి పువ్వులైతే ఇవ్వాలి. ఆ పువ్వులు మీనాతో ఇప్పించేసేసి బాలుకి ఒక ట్రిప్ పడటంతో భార్యాభర్తలు ఇద్దరు మార్నింగే అయితే వెళ్తూ ఉంటారు. వాళ్ళు స్కూల్ వైపు నుంచే వెళ్తూ ఉంటారు. రోహిణి చింటూని తీసుకొని స్కూల్కి అయితే వెళ్తూ ఉంటుంది. ఏమండి ఒకసారి అటు చూడండి అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఒక్కసారిగా బాలు కారు ఆపుతాడు. చింటూని తీసుకొని రోహిణి అయితే స్కూల్కి అయితే వెళ్తూ ఉంటుంది. ఇది చూసిన బాలు మీనా వాళ్ళు ఇద్దరు కూడా షాక్కి అయితే గురి అవుతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.